ఈ రోజు రాత్రి 8 గంటల సమయంలో దివాన్ చెరువు పరిసరాల్లో పులి సంచారం జరుగుతోందని మన ఫారెస్ట్ అధికారులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ధృవీకరించి ఉన్నారు. కాబట్టి దివాన్ చెరువు హౌసింగ్ బోర్డు పరిసరాల గ్రామాల వారు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నారు.
ఒరే మనవాడు ఫోన్ చేస్తుంది, ఆగు ఆగు.
రే రే రే, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
ఆగు ఆగు, పర్లేదు ఆగు. ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి.
ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి.
హైవే అదిగోరా,
ఒరే ఆగండి రా,
సరిగ్గా తీరా.
అరే కార్తీక్, కార్తీక్,
ఆగు ఒరే.
రే కారా ఆప రే నువ్వు.
అరే ఏంట్రా? అరే కార్తీక్, కార్తీక్,
ఆగు ఒరే.
రే కారా ఆప
అరే
ఒరే
రే, నువ్వు దాన్ని
ఏంట్రా?
ఒరే ఒరే ఆగు.
భయపెట్టేసి ఆ లోపలికి పంపించేస్తావు.
ఒరే ఆగండి ఆగండి
రే ఆపోజిట్ లో వస్తున్నారు, ఆగు. అరే దానికి ఏం చేయాలో తెలియట్లేదు రా లాస్ట్.
ఆగండి ఆగండి ఆగండి.
ఒరే ఆ సైజ్ ఏంట్రా,
ఒరే ఒరే ఒరే
లోపల దూకింది రైట్ సైడ్ కి.
ఆగండి ఆగండి. ఒరే ఇందాక నెంబర్.
రాజానగరం నియోజకవర్గ ప్రజలకు హెచ్చరిక. మన రాజానగరం నియోజకవర్గంలో గత 5 రోజులుగా పెద్ద పులి సంచారం జరుగుతుంది. ప్రస్తుతం ఈరోజు అనగా 3వ తారీఖు 2వ నెల 2026 సంవత్సరం మంగళవారం సాయంకాలం 8 గంటల సమయంలో మనకి దివాన్ చెరువు సమీపంలో ఉన్నటువంటి వై జంక్షన్ నందు ఆటో నగర్ పరిసర ప్రాంతాల్లో పెద్ద పులి సంచరిస్తున్నట్టుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ధృవీకరించారు. అక్కడ ఆటో నగర్ కానీ, హౌసింగ్ బోర్డు కానీ, పాలచర్ల, నిడిగట్ల, వెలుగుబంద, దివాన్ చెరువు ఈ యొక్క గ్రామస్తులు ఆ యొక్క ఏరియాలో ఉన్నటువంటి సైట్స్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ పులి అనేది దాని రూట్ మార్చుకుని, దాని దిశ మార్చుకుని ఇటు వై జంక్షన్ వైపు వచ్చి మనకి ఆటో నగరు, దివాన్ చెరువు మధ్యలో సంచరించడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అది ఫారెస్ట్లో కాకుండా జీడిమామిడి తోటల్లో ఉందని తెలియజేస్తున్నారు. హైవేలో వెళ్ళే వారు కూడా వాహన చోదకులు కానివ్వండి, పాదచోదకులు కానివ్వండి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ముందు ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బహిర్భూమికి వెళ్ళేవారు కూడా జాగ్రత్త వహించాలి. మళ్ళీ మరిన్ని అప్డేట్స్తో మేము ముందు ఉంచుతాము. ఈ యొక్క పులిని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకుని దీన్ని ఆ యొక్క ఫారెస్ట్లో వదిలే విధంగా కూడా అధికార యంత్రాంగం సిద్ధమవుతుంది. ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. దయచేసి ఈ హెచ్చరికని ప్రతి ఒక్కరూ కూడా దృష్టిలో ఉంచుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి గైడ్లైన్స్ ప్రకారం పులి యొక్క రూట్ ఎలా మార్చుకుంటుందో ఎప్పటికప్పుడు మనం తెలియజేస్తున్నారు కాబట్టి దాన్ని మీకు కూడా అప్డేట్స్ తెలియజేస్తున్నాం. ఆ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించండి. పులిబారిన పడకుండా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించి మీ యొక్క ప్రాణాలని రక్షించుకోండి. అలాగే మీ పశువుల ప్రాణాలు కూడా రక్షించాలని మీ అందరికీ కూడా వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you. ఇట్లా మీ బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్యే, రాజానగరం నియోజకవర్గం.